ఇంటి పంట మీద చాలామంది మహిళలు చాలా సేవ చేస్తున్నారు ఈ భూమికి దీంట్లో మాధవి గారు ఇంటి పంట మీద చాలా ప్రచారం చేస్తున్నారు ఆచరిస్తా మాధవి గారు ఎక్కడుండవలసిందిగా రావాల్సిందిగా కోరుతున్నాను అభినందనండి చాలా మంచి పని చేస్తున్నారు మీరందరూ మాకు స్ఫూర్తి నమస్కారం అండి ఇక్కడ ఉండటం చాలా సంతోషాన్ని ఇస్తుంది అండ్ అదృష్టంగా కూడా భావిస్తున్నాను వీళ్ళందరూ చేసిన దాంతో పోల్చుకుంటే మేము చేసేది చాలా తక్కువే అని అన్ చెప్పాలి ఇన్ఫ్యాక్ట్ అది సొంతంగా చేసుకుంటానికి మొదలుపెట్టింది ఇప్పుడు కొంచెం అవేర్నెస్ లాగా స్ప్రెడ్ అవుతుంది స్మాల్ స్కేల్లోనే మేము ఇంటి వరకు ఇంటి ఆరోగ్యం వరకు కాన్సన్ట్రేట్ చేసుకుంటూ మెల్లగా మొదలుపెట్టిన ఇలాగా ప్రతి ఒక్కరు ప్రతి గృహిణి వాళ్ళ ఇంటి గురించి వాళ్ళు ఆలోచించుకుంటూ చేస్తూ ఉంటే వాళ్ళని చూసి వేరే వాళ్ళు కూడా దాన్ని ఇన్స్పైర్ అయ్యి అందరూ మొదలు పెట్టాలండి అండ్ విజయరామ్ గారు చేస్తున్నట్టు దేశీ సీడ్స్ ప్రాముఖ్యత మేము కూడా తెలుసుకున్నామండి ఇటువరకు దొరికేవి కాదు ఏది దొరికితే అవి పండించటమే చాలా సంతోషాన్ని ఇచ్చేది ఇప్పుడు దేశీ విత్తనాలు ఎక్కడున్నాయో కనుక్కుని వాటిల్ని మేము సేకరించి వాడి మొక్కలు పెంచుకుని వాటిల్ని మళ్ళీ ఆ సీడ్స్ మేము పొందుపరుచుకుని వేరే వాళ్ళకు కూడా మేము షేర్ చేయటం అండ్ అవేర్నెస్ అయితే పెరిగిందండి ప్రతి వాళ్ళు కూడా దీని పట్ల ఎంత ఇది ఎంత ప్రాముఖ్యమైన విషయమో మనం గ్రహించి ఆలోచించామనుకోండి మనకి ఇంకా బయట మనకి దేశీ విత్తనమే అండ్ ఆర్గానిక్గా కానీ లేకపోతే న్యాచురల్గా కానీ పండించినవి ఇంపార్టెన్స్ ఎంతో మనకి తెలిస్తే బయట కెమికల్స్ యూజ్ చేసినవి అసలు మనం వాడం సో మనకి ఇష్టం లేనప్పుడు తెచ్చుకో అవి కూడా బయట తగ్గుతాయి అవైలబిలిటీ అనేది అండ్ ఆవు ప్రాముఖ్యత కూడా మేము గ్రహించి ఇంట్లో పెంచుకునే అవకాశం లేకపోయినా కూడా బయట విడివిడిగా ప్రొడక్ట్స్ తెచ్చుకుని ఆవు మూత్రం కానీ పేడ కానీ ఈ జీవామృతాలు రకరకాలుగా ఘన జీవామృతం ద్రవ రూపంలో కానీ మేము తయారు చేసుకుంటున్నాం తెలియని వాళ్ళకి ఎలా చేసుకోవాలో చెప్తున్నాం అండ్ మూత్రం పెస్టిసైడ్ కింద ఫర్టిలైజర్ కింద ఎన్ని ఉపయోగాలు మేము లైక్ అది ముందు అసలు అంత అవగాహన లేకపోయినా వాడినాక దాని ఇంపార్టెన్స్ తెలిసింది అండ్ ఇటువరకు మేము చేసుకునే న్యాచురల్ మెథడ్స్లోనే వాటికిను ఈ ఆవుతో మనం చేసుకునే ఈ పెస్టిసైడ్స్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఏవైతే మనం తయారు చేసుకున్నామో ఇవి ఒక్కటి వాడితే అద్భుతమైన ఫలితాలు మేము చూస్తున్నామండి సో నేను అంటే పల్లెటూరుల్లో మనకి అన్నీ ఎదురుగా ఉంటాయి అన్నీ దొరుకుతాయి ఇక్కడ దొరకవు బట్ అవన్నీ కూడా మేము మాలాంటి మిది తోటదారులు కూడా సేకరించి వాటిని చేసుకుని ఇంపార్టెన్స్ గ్రహించామని చెప్తున్నాం కదా సో ఇంకా ముందుకి ఇంకా సీరియస్గా ఇవి మేము స్ప్రెడ్ చేస్తామండి అవేర్నెస్ అండ్ మీరందరూ కూడా రైతులు ఉన్నారు మీ అందరికీ కూడా ఆర్గానిక్ గార్డెనింగ్ మీరు ప్రమోట్ చేస్తున్నందుకు మీరు అందరూ కూడా మాకు ఇన్స్పిరేషన్ అండ్ అంత స్కేల్లో కాకపోయినా ఇంటి వరకు మేము కూడా ఇంటి పంటని న్యాచురల్గా పండించుకుని మేము ఆరోగ్యకరమైన ఆహారాన్ని తింటూ దాని ఇంపార్టెన్స్ని అందరికీ తెలియజేయడానికి మా చేతనైనంత సాయం అండ్ అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తామండి ధన్యవాదాలు మీరు మీకు ఏమన్నా దీని రిలేటెడ్ డౌట్స్ కానీ ఏమన్నా ఉంటే నాకు కామెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తే నేను ఆన్సర్ చేస్తాను ఈమెయిల్ కూడా దొరుకుతుంది ఛానల్లో మీరు మెయిల్ చేయండి ఛానల్ పేరు మ్యాడ్ గార్డనర్ అండి నాది ఒక గార్డెనింగ్ ఛానల్ ఆర్గానిక్ గార్డెనింగ్ చేస్తూ ఉంటాను నేను పండిస్తూ నా ఫాలోవర్స్ని కూడా అలాగే చేసుకోమని నేను అడ్వైజ్ చేస్తూ ఉంటాను